మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరున ఈ ఉదయకాలం ఆశీర్వాదకరమైన దేవుని మాటను వింటూ ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు. మీకు మీ కుటుంబానికి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. కీర్తనల గ్రంథము అరవై ఒకటో అధ్యాయం మూడవ వచనంలో, నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. ఆశ్రయమైన క్రీస్తుని గురించి ఉదయకాలం మనం వింటూ ఉన్నాం. ప్రతి విశ్వాసికి సాతాను శత్రువు. మనం రక్షించబడి క్రీస్తు కొరకు జీవించుటకు ఆశించి ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు వాడు మనల్ని అనేక రకములైన పోరాటములకు గురి చేయును. ఎలాగైనా మనల్ని పడగొట్టాలని ప్రయత్నిస్తూ తన అగ్ని బాణములన్నింటినీ మనపై ప్రయోగిస్తూ ఉంటాడు. మరి ముఖ్యంగా అప్పుడప్పుడే ఆధ్యాత్మిక జీవితంలో బలపడుతున్న వారిని మరింతగా సాతానుడు శోధిస్తూ ఉంటాడు. మరి ఇప్పటికే సాతానుడు నిన్ను అనేక పర్యాయాలుగా శోధిస్తూ ఉన్నాడేమో. ఈ లోకాశలు, శరీరాశలు, జీవపు డమ్మము అనే ఆయుధముల ద్వారా నిన్ను తరుముచున్నాడేమో. లేక నీ చుట్టూ అనేక మంది అనేక మంది నీతి విరోధులుగా రేపి నిన్ను బాధపరుస్తున్నాడేమో. అటువంటి సమయాల్లో నీవు ఏమి చేస్తున్నావు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దావీదు చుట్టూ అనేక రకములైన శత్రువులు ఉన్నారు. అయితే దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఫలితంగా శత్రువుల నుంచి కాపాడబడ్డాడు. నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టేవాడు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు అని సాక్ష్యమించాడు. ఈ లోకంలో మనం ఎదుర్కొనే ప్రతి విధమైన శత్రు బాధల నుండి ప్రభువు మనలను కాపాడుతాడు. కొన్నిసార్లు రోగముల ద్వారా, కొన్నిసార్లు అపాయాల ద్వారా సాతాను మనలను బాధిస్తూ ఉంటాడు. అయితే తొంభై ఒకటో కీర్తన మనం చదివినప్పుడు, మహోన్నతుని చాటున నివసించే వానికి, సర్వశక్తిని నీడను విశ్రమించు వారికి ఎటువంటి కాపుదల ఉన్నదో మనం చదవగలము. ఆయన రెక్కల కింద ఉన్నవారికి రోగం నుండి, అపాయముల నుండి, కీడు నుండి, వాతావరణ పరిస్థితుల నుండి, అగ్ని వంటి శోధనల నుండి, సింహాల బోరుల నుంచి, దుష్టులైన మనుషుల మధ్యలో నుండి, అంధకార సంబంధమైన వ్యక్తుల మధ్యలో నుండి ఆయన కాపాడగలిగిన వాడు మన యేసయ్య అని కీర్తన గ్రంథం తొంభై ఒకటిలో మనం చదివితే మనకు అర్థమవుతుంది. అంతేకాదు, మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితుల నుండి ఆయనే మనల్ని కాపాడగలిగిన వాడు. అందుకే దావీదు మరొక చోట ఇలా అన్నాడు, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అని కీర్తనల గ్రంథం ముప్పై రెండు ఏడులో అన్నాడు. యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండునని సామెతల గ్రంథంలో రాయబడింది అని దేవుని వాక్యం చెబుతున్నది. కాబట్టి యేసుక్రీస్తును నీ ఆశ్రయముగా చేసుకును, అప్పుడు నీవు అన్ని విధాలుగా కాపాడబడేవు. ఆమేన్. ప్రేమ కనికరం కలిగిన తండ్రి, ఆశ్రయమైన క్రీస్తును మేమందరం కూడా ఆశ్రయంగా చేర్చుకోవడానికి నిన్నే ఎత్తైన బలమైన కోటగా మేమందరం కూడా నిన్ను ఆశ్రయం చేసుకొని ముందుకు నడవడానికి సహాయం దయచేయండి. ఈ ఉదయకాలంగా ఎంతోమంది అనేక పరిస్థితుల మధ్యలో ఉండి ఉన్నారు. వారిని నిన్ను ఆశ్రయంగా చేసుకొని ముందుకు వెళ్ళడానికి నీ సహాయ సహకారాలను కోరుకుంటూ యేసు నామం పైన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.